తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది gold hub.
BRS party working president KT Rama Rao చాలా కీలకమైనటువంటి అంశాలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. తన ట్విట్టర్ అకౌంట్లో ఒక ట్వీట్ కూడా చేసిండు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వెళ్ళిపోతే వెళ్ళిపోండి, మిమ్మల్ని ఆపేవారు ఎవరూ లేరు, తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని ఫామ్ చేసుకుంటారు, మాకు పెద్ద ప్రాబ్లం కూడా లేదంటూ కూడా కేటీ రామారావు ఒక ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. చాలా క్లియర్గా ట్వీట్ ఒకసారి మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. The power of people is always stronger than the people in power అట. We have faced several defections of MLAs in past. In 2004-6 when Congress was in government, Telangana responded strongly by stepping up the people's agitating and eventually Congress had to bow its head at. History shall repeat itself అని చెప్పి కేటీ రామారావు చేసినటువంటి ట్వీట్ ఇది. సో ఎవరిని ఉద్దేశించి చేసిండు? మొన్న పోయినటువంటి మాజీ స్పీకర్ ఆయనను ఉద్దేశించి చేసినటువంటి ట్వీట్ అనుకోవచ్చు, లేకపోతే బీఆర్ఎస్ ను విడిచిపెట్టి వెళ్ళినటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో మీరు వెళ్ళిపోతే వెళ్ళిపోండి రా బాబు, మాకు 1% ఇబ్బంది లేదంటూ కూడా కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. పాపం అసలు కేటీఆర్ చేయబట్టి బీఆర్ఎస్ పార్టీ మొత్తం భూస్థాపితానికి వచ్చింది. అసెంబ్లీ ఎన్నికలలో కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి కేటీ రామారావు 119 నియోజకవర్గాలు 33 జిల్లాలలో పర్యటన చేయాల్సినటువంటి అవసరం ఉంటుండే. కానీ కేటీఆర్ కేవలం హైదరాబాద్కి సంబంధించిన నియోజకవర్గాలలో మాత్రమే తిరిగిండు. అంటే ఏం చేసిండు? ఇటు పల్లెటూర్లకు సంబంధించి అంటే ఏజెన్సీకి సంబంధించినటువంటి నియోజకవర్గాలు కానివ్వండి, రూరల్కి సంబంధించిన నియోజకవర్గాలు అన్నీ కూడా హరీష్ రావుకు అప్పగించేటటువంటి ప్రయత్నం చేసారు. అప్పుడు హరీష్ రావు ఇన్ఛార్జ్షిప్ తీసుకొని పూర్తి స్థాయిలో తిరిగిండు. అంటే హరీష్ రావుకు అప్పచెప్పినటువంటి నియోజకవర్గాలు ఓడిపోయినాయి, నేను అర్బన్ చూసుకున్న అర్బన్ నియోజకవర్గాలు అన్నీ కూడా నేను గెలిపించుకున్నా అంటూ కూడా ఒక కలరింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు కేటీ రామారావు. అయితే ఇటు కేటీ రామారావు నోటిదుల వల్ల, కేటీ రామారావు ఒంటెత్తిపోకడం వల్ల, కేటీ రామారావు ఓవరాక్షన్ వల్ల బీఆర్ఎస్ పార్టీ మొత్తం భూస్థాపితమయ్యేటటువంటి దశకు వచ్చింది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి దాదాపు 39 మంది ఎమ్మెల్యేలలో 35 మంది, ఇప్పుడు 34 మంది మిగిలినటువంటి పరిస్థితి. పోచారం పోయినటువంటి నేపథ్యంలో ఈ 34 మందిలో సుమారు 14 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే నెలలో జాయిన్ కాబోతున్నారంటూ కూడా క్లియర్ కట్ చర్చలు వినబడుతున్నాయి. అసలు కేటీ రామారావు ట్వీట్ దేనికి పెట్టింది, కేటీఆర్కి సంబంధించిన ట్వీట్ దేనికి సంకేతం అనేటటువంటి అంశం పైన నాతో పాటు మాట్లాడడానికి పొలిటికల్ ఎడిటర్ కటా కార్తికన లైవ్ లో ఉన్నాడు. కార్తికన, కేటీఆర్ ట్వీట్ మీరు చూసే ఉంటారు. సో ఈ ట్విట్టర్లో నానా రకాలుగా నానా కోణాలు కనబడుతున్నటువంటి పరిస్థితి. ఈ ట్వీట్ ని ఎట్లా చూడొచ్చు?
అంటే దెయ్యం వేదం వల్లిస్తే ఎలా ఉంటుందో కేటీఆర్ ట్వీట్ చూస్తే మనకు అర్థమైపోతుంది.
ఎస్
ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే ఎప్పుడూ 2004 2005 పరిస్థితుల్ని కేటీఆర్ ఉదాహరిస్తున్నాడు. ఎందుకు 2014 తర్వాత టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులను ఎందుకు ఉదాహరించలేదు? 2014 నుంచి 2018 వరకు తెలంగాణలో ఏం జరిగింది, ఎలాంటి రాజకీయం జరిగిందో ఎందుకు కేటీఆర్ చెప్పలేదు? ఇవాళ పార్టీ మారుతున్నారు అని కేటీఆర్ ఆరోపిస్తున్న ఎమ్మెల్యేలంతా టీఆర్ఎస్లో పుట్టినోళ్ళ, కేసీఆర్ పెంచిన వాళ్ళ? ఇవాళ పార్టీ మారుతున్న ఒక్కొక్క ఎమ్మెల్యే పేరు తీస్తా నేను. కడియం శ్రీహరి మొట్టమొదటిగా పార్టీ మారాడు, బీఆర్ఎస్ నుంచి గెలిచి ఇలా కాంగ్రెస్లో పోయాడు. ఆయన బీఆర్ఎస్ పేటెంట్ అక్క. ఆయన ఒకప్పుడు అధికారం ఉంది కదా అని బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన మాజీ టీడీపీ నాయకుడు కదా. తర్వాత పార్టీ గంగుల కమలాకర్ మారుతున్నాడు, ఆయన ఉన్న పార్టీ పేటెంట్ రైటా? అతను అధికారంలో ఉన్నప్పుడు పోయారు, ఇలా అధికారం పోగానే పార్టీ మారుతున్నాడు. అసలు ఎవరు తెలంగాణలో పేటెంట్ రైట్ ఉన్న దానం నాగేందర్ ఆయన టీఆర్ఎస్ పేటెంట్ రైటా? అతను తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్తో కేసీఆర్ కష్టనష్టాల్లో ఏమైనా ఉన్నోడా? ఆ రోజు అధికారం ఉంటే వచ్చాడు, అధికారం పోగానే పార్టీ మారుతున్నాడు. నువ్వు పార్టీ మార్చుకుంటే వచ్చిన వాళ్ళు ఇవాళ నువ్వు అధికారం అయిన తర్వాత ఎందుకు ఆగుతారు? ఇంకో విషయం చెప్తున్నాను, అసలు నువ్వు పెంచి పోషించి నీ క్యాబినెట్లో ఉన్నదంతా ఎవరు? హైదరాబాద్ సిటీలో తలసాని శ్రీనివాస్ యాదవ్ నీ పార్టీ కూడా తెలంగాణ ఉద్యమంలో ఉన్నోడా, దెబ్బలు తిన్నోడా? కరీంనగర్ జిల్లాలో గంగుల కమలాకర్ తెలంగాణ ఉద్యమంలో ఉన్నోడా, దెబ్బలు తిన్నోడా? తర్వాత వరంగల్ జిల్లాలో కడియం శ్రీహరి, ఎర్రబెల్లి దయాకర్ రావు, వీళ్ళు ఎవరన్నా నీ తెలంగాణ ఉద్యమంలో నీతో ఉన్నోళ్ళ, దెబ్బలు తిన్నోళ్ళ? ఖమ్మం జిల్లాలో తుమ్మల నాగేశ్వరరావు, నామా నాగేశ్వరరావు తెలంగాణ ఉద్యమంలో ఉన్నోళ్ళ, దెబ్బలు తిన్నోళ్ళ? ఎవరు వీళ్ళంతా?
పాడి కౌశిక్ రెడ్డి కూడా, పాడి కౌశిక్ రెడ్డి,
పాడి వీళ్ళ సబితా ఇంద్రారెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి, ఇలా చాలా పేర్లు చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళంతా నీతో ఉన్నోళ్ళు కాదు కదా, నీ పార్టీలో పెరిగి పుట్టినోళ్ళు కాదు కదా, నువ్వు తయారు చేసిన నాయకులు కాదు కదా. వాళ్ళు ఎందుకుంటారు? ఆ రోజు అధికారం ఉంది కదా అని ప్రతిపక్షాలు ఉండకుండా చేద్దామని నువ్వు పార్టీలోకి తీసుకున్నావు. ఇవాళ అధికారం పోయింది కాబట్టి నీ పార్టీలో ఉండలేరు కాబట్టి, అధికారానికి అలవాటైన ప్రాణాలు కాబట్టి నీ కాడ ఉండకుండా కాంగ్రెస్ వైపు పోతున్నారు. రెండోది, రేవంత్ రెడ్డితో పాత పరిచయాలు ఉన్నాయి, వాళ్ళంతా టీడీపీ బ్యాచే. ఇప్పుడు నేను చెప్పిన చాలా పేర్లు, గంగుల కమలాకర్ కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, ఎర్రబెల్లి దయాకర్రావు కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, నామా నాగేశ్వరరావు కావచ్చు, తర్వాత దానం నాగేందర్ కావచ్చు, తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, వీళ్ళంతా పాత టీడీపీ బ్యాచ్.
మల్లారెడ్డి మర్చిపోయారు, మల్లారెడ్డి మర్చిపోయారు.
మల్లారెడ్డి, వీళ్ళంతా పాత పరిచయాలు రేవంత్ రెడ్డితో ఉన్నాయి కాబట్టి లాబింగ్ నడుపుకొని చంద్రబాబు నాయుడు ద్వారా నేను చెప్పించుకొని టీడీపీ కాంగ్రెస్లో పోగల బ్యాచ్ కాబట్టి పోతారు వాళ్ళు. ఇలా అధికారం ఉంటే నీ దగ్గర ఉంటారు, అధికారం లేకపోతే నీ దగ్గర ఉండరు. నువ్వు 2014 నుంచి రేపు రాజకీయాలే కదా, ప్రతిపక్షాలే ఉండకూడదని చెప్పేసి 2018 తర్వాత నీకు 88 స్థానాలు తెలంగాణ ప్రజలు అప్పచెప్పిన తర్వాత కూడా నువ్వు ప్రతిపక్షాలు ఉండకూడదు కదా అని చెప్పేసి కేవలం 18 మంది కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే దాంట్లో 12 మంది లాగేసావు నువ్వు. ఇద్దరు టీడీపీలు గెలిస్తే ఇద్దరిని లాగేసావు నువ్వు, సండ్రా వెంకటవీరతో సహా. నువ్వు నీ పార్టీ ఎమ్మెల్యేలు మారుతుంటే ఏడుపులు ఏడుస్తున్నావా? ఎందుకు? నీకు హక్కు ఉందా? నీ పార్టీలో 2018 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో, మొన్న జరిగిన 2023 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో నీకు 39 స్థానాలు వస్తే 39 స్థానాల్లో ఒక స్థానం యాక్సిడెంట్ వల్ల రాసినంత కంటోన్మెంట్ ఎమ్మెల్యే చనిపోతే ఆ స్థానంలో ఓడిపోయాం. అంటే ప్రజల్లో నీకు వ్యతిరేకత పెరుగుతుందనే అర్థం. తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్లో నీ పర్ఫార్మెన్స్ జీరో, నీ మీ నాన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న మెదక్ పార్లమెంట్ స్థానం కానీ, నీ బావ కీలకమైన నాయకుడు ట్రబుల్ షూటర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సిద్దిపేట ఉన్నటువంటి మెదక్ పార్లమెంట్ స్థానం కానీ, మెదక్ పార్లమెంట్ స్థానం కూడా బీజేపీ రఘునందనరావు గెలిచాడు కదా. అంటే మీ పర్ఫార్మెన్స్ తెలంగాణలో జీరో అని అర్థమైపోయింది కదా. మొన్న అసెంబ్లీ స్థానం బైఆర్ఎస్ వస్తే నువ్వు పార్టీ ఓడిపోయింది కదా. అంటే తెలంగాణ ప్రజలు నిన్ను అసహించుకుంటున్నాను అర్థమైన తర్వాత నీ పార్టీలో ఎమ్మెల్యేలు ఎందుకుంటారు? ఇంకా నీ కాడు ఉండే అవకాశమే లేదు. క్లియర్గా మనకు అర్థమైపోతున్నది. మీ పార్టీలో ఆల్రెడీ ఇప్పుడు 38 మంది ఎమ్మెల్యేలు అఫీషియల్గా ఉండాల్సి వస్తే ఇప్పటికి 5గురు పార్టీ మారారు. ఇవి ఈ పార్టీలో 33 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. నాకు తెలిసి ఇవాళ రేపు ఉప్పల్కి సంబంధించిన ఎమ్మెల్యే కూడా పార్టీ మారుతున్నాడు నాకున్న సమాచారం. అదిగాక రాజేంద్ర నగర్ సంబంధించిన ఎమ్మెల్యే కూడా పార్టీ మారడం సిద్ధంగా ఉన్నాడని సమాచారం. తర్వాత మొత్తం ఇలా లెక్కేసుకుంటూ పోతే 20 మంది ఎమ్మెల్యేలు రెడీ టు జాయిన్ కాంగ్రెస్. ఎందుకంటే నీ పార్టీ మునిగిపోతున్న పడవలో కూర్చొని నేలలో మునిగిపోయటానికి సిద్ధపడే వాళ్ళు ఎవరు? రెండోది, నీ పార్టీ నీ చెల్లి కేసీఆర్ స్వయం కూతురుగా ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత నీ పార్టీ ఎమ్మెల్సీ 100 రోజులైతే తీహార్ జైలుకు పోయి, రేపో మాపో కేసీఆర్ కూడా జైలుకు పోతాడు, విద్యుత్ స్కామ్లోనో టెలిఫోన్ స్కామ్లోనో లేదంటే కాళేశ్వరం స్కామ్లోనో అని చర్చ నడుస్తూ ఉంది. కేటీఆర్ మెడకు కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు చుట్టుకుంటూ ఉంది. ఈ పరిస్థితుల్లో మీరేమో జైలుకి పోతారు, నీ పార్టీ ఏం నడిచే పరిస్థితి లేదు, ప్రజల్లో వ్యతిరేకత కనపడుతుంది, పార్లమెంట్ ఎన్నికల్లో జీరో రిజల్ట్ వచ్చింది, ఎవరుంటారు చెప్పండి అక్కడ?
ఎస్ ఎస్ అవును. Yes yes yes. So thank you so much Karthik అన్న. సో ఇది కార్తిక్ అన్నకు సంబంధించిన క్లియర్ కట్ అనాలిసిస్. మొత్తానికి కేటీఆర్ చేసినటువంటి ట్వీట్ ఏదైతుందో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్గాలలో కూడా ఒక పోరు నడుస్తున్నటువంటి పరిస్థితి. అంటే కేటీఆర్ నోటిదుల వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఖరాబ్ అయిపోయింది, కేటీఆర్ ఒంటరి పోకడా, కేటీఆర్ ఓవర్ యాక్షన్, కేటీఆర్ ఏది ఆ రాజకీయాలు బుడ్డ రాజకీయాలు అంటారుగా, బుడ్డ రాజకీయాలు చేయడము, ఇవన్నీ చేసింది కేటీఆర్. మళ్ళీ మమ్మల్ని అంటాడేంటి కేటీఆర్? ఎందుకంటా ఉన్నాడు అంటే కేటీఆర్కి నిజంగా చేత కాలేదు. కేటీఆర్ ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ ఉందో ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవికి ఫస్ట్ రాజీనామా చేయనంటూ కూడా బీఆర్ఎస్కి సంబంధించిన వర్గాలన్నీ కూడా కేటీఆర్కు డిమాండ్ చేస్తున్నటువంటి దాఖలాలు కూడా పూర్తి స్థాయిలో చూస్తున్నటువంటి పరిస్థితి.